మహాత్మా గాంధీ ఆశయాల కొనసాగింపే లక్ష్యంగా శ్రీ మహాత్మా సేవ శాంతి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి వృద్ధులకు ఆశ్రమం కల్పిస్తున్నట్లు వజ్రాల రామలింగాచారి తెలిపారు. గాంధీ వర్ధంతి సందర్భంగా పూజలు నిర్వహించి ఘన నివాళులర్పించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ ఆరాధనా వారోత్సవాలు గురువారంతో ఘనంగా ముగిశాయి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సాయంత్రం జరిగిన కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆశ్రమ వాసులు సహా పలువురితో కలిసి గాంధీ మహాత్మునికి, కస్తూర్బా గాంధీలకు పూజ చేశారు. యువతరానికి మహాత్ముని దివ్యత్వాన్ని, ప్రపంచవ్యాప్తంగా గాంధీజీ చూపిన శాంతి మార్గాన్ని, కుటుంబ వ్యవస్థ గౌరవ భావాన్ని, ప్రజాసేవ, సత్య మార్గం వంటివి చాటి చెబుతూ వారం రోజులుగా ఆరాధనోత్సవాలు నిర్వహించడం జరిగిందని వజ్రాల రామలింగాచారి అన్నారు. సహకరించిన వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాళిదాసు వెంకటేశ్వరరావు, ఆశ్రమవాసులు పాల్గొన్నారు.
పూజ్య మహాత్మా గాంధీజీ డెబ్బై ఏడవ ఆరాధన ఈరోజు ముప్పై జనవరి. సప్తాహ ఏడు రోజులు మేము వారోత్సవాలు జరపడం గాంధీజీ అనుగ్రహం, ధర్మదాతలు, ధర్మకర్తలు, ప్రజాప్రతినిధులు అందరి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం కొనసాగింది. అందరికీ సహకరించిన వారందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా భారతదేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలోనే అహింసా యోధుడిగా గాంధీజీ శాంతి విప్లవాన్ని తీసుకొచ్చారు. రక్తం చిందకుండా, ఒక మాట పొరపాటు అనకుండా భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చిన ఘనత భారతీయులది. దానికి రథసారథి మహాత్మా గాంధీజీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, మరి ప్రకాశం పంతులు గారు, అనేక మంది పొట్టి శ్రీరాములు గారు, అందరూ త్యాగమూర్తులు. గాంధీ మాత్రం నిత్యం కూడా దైవాన్ని ఆరాధించేవాడు. దైవాన్ని ఆరాధించేవాడిని ఎవరు ఏం చేయలేరు. ఆయన ఒక మాట అంటాడు, మిమ్మల్ని పలానా వాళ్ళు ఇట్లా అంటున్నారంటే నేనే నా పర్మిషన్ లేదా నన్ను ఎవరు ఏం ఇబ్బంది పెట్టలేరు అన్నాడు. అదేవిధంగా నాలుగైదు సార్లు ఆయన సిద్ధాంతం, అహింసా సిద్ధాంతానికి ఓరలేని వాళ్ళు నాలుగైదు సార్లు గాంధీ గారిని మరి అటెంప్ట్ మర్డర్ చేస్తారు. చేస్తే ఆయన అంటాడు ఒక ఒక దీంట్లో, ఎవరో ఒకళ్ళు పాపం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, ఆ పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించి ఆయన కోరిక నెరవేరాలని అంటాడు. మరి ఎంత గొప్ప విషయం. పరమేశ్వరుడు అనుగ్రహం కావాలంటాడు. నా నన్ను చంపడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు, అతని కోరిక నెరవేరాలి, ఆయన ప్రయత్నం ఫలించాలంటున్నాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రార్థనా మందిరం దగ్గరికి వచ్చినప్పుడు ఐదు గంటల పదిహేను నిమిషాలు ఆ మన నాథూరాం గాడ్సే వస్తాడు. అసలు విష విషయం కూడా ఏంటంటే అన్ని దేవుళ్ళు ఉన్నాడు ఆ గాడ్సేలో. వినాయక నాథురాం గాడ్సే, వినాయకుడు, విశ్వనాథుడు, రాము ప్లస్ గాడ్ ప్లస్ భగవంతుడు చెప్పాడు మిమ్మల్ని తీసుకురమ్మని.